జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసినది అరణ్యకాండము పదకొండవ సర్గలో ఉన్నాం. పదవ సర్గలో సుతీక్ష్ణుని ఆశ్రమం నుంచి దండకారణ్యానికి వెళ్ళడానికి శ్రీరామ సీతా లక్ష్మణులు బయలుదేరారు. పదకొండవ సర్గలో రామాదులు అగస్త్యుని ఆశ్రమానికి వెళ్ళడం కనిపిస్తుంది. శ్రీరాముడు ముందు నడుచుచుండెను. అందమైన నడుము గల సీత మధ్య నడుచుచుండగా లక్ష్మణుడు ధనుర్ధారి అయి వారి వెనక అనుసరించి వెళ్ళెను. సీతా సమేతులైన ఆ రామలక్ష్మణులు అనేక విధములైన కొండ చర్యలను, వనములను, రమ్యములైన అనేక నదులను చూచుచూ వెళ్ళిరి. నదుల ఇసక తిన్నెల మీద నివసించుతున్న సారస పక్షులను, చక్రవాకములను, పద్మములు, జలపక్షులు ఉన్న సరస్సులను చూచుచూ వెళ్ళిరి. గుంపులు గుంపులుగా సంచరించుతున్న చుక్కల జింకలను, చాలా మత్తెక్కి ఉన్న పెద్ద కొమ్ములు కల దున్నపోతులను, వరాహములను, వృక్షములను విరిచి వృక్షములను విరిచివేయుచున్న గజములను చూచుచూ వెళ్ళిరి. కలిసి ప్రయాణము చేయుచున్న ఆ సీతారామ లక్ష్మణులు చాలా దూరము ప్రయాణము చేసి సూర్యుడు పశ్చిమమునకు చేరగా ఆ ప్రాంతమున ఒక యోజనము వైశాల్యము గల రమ్యమైన సరస్సును చూచిరి. అది ఎర్రని పద్మములతోనూ తెల్లని పద్మములతోనూ నిండి ఉండెను. దానిలో ఏనుగుల గుంపులు క్రీడించుచుండెను. సారస పక్షులు, హంసలు, కాదంబములు మొదలైన జలసంచారులకు పక్షులతో అది నిండి ఉండెను. నిర్మలమైన ఉదకము గల ఆ రమ్యమైన సరస్సు నుండి గీత వాద్యాదుల ధ్వని వినవచ్చుచుండెను. కానీ అక్కడ ఎవ్వరూ కనబడలేదు. ఒక రోజంతా నడిచారు శ్రీరామచంద్రుడు, సీతమ్మవారు, లక్ష్మణుడు. అంతటా రామలక్ష్మణులు ధర్మభృత్ అను మునిని ఆ సంగీత ధ్వనిని గూర్చి ఇట్లు ప్రశ్నించిరి. మహాముని, అత్యాశ్చర్యకరమైన ఈ సంగీత వాద్య ధ్వని విని మాకందరికీ వేడుక కలిగినది. ఇది ఏమో బాగుగా చెప్పుము. ఇది అతి రహస్య విషయము కానిచో చెప్పుము. రాముని మాటలు విని ధర్మాత్ముడైన ఆ ముని ఆ సరస్సు పుట్టుకకు సంబంధించిన విషయమును అంతా చెప్పుటకు ప్రారంభించెను. ఈ ధర్మభృత్ అనే మహర్షి సుతీక్ష్ణుని ఆశ్రమం నుంచి శ్రీరామచంద్రుడితో పాటుగా వీళ్లతో పాటు కలిసి నడిచినట్లు మనకు కనిపిస్తుంది.
రామ, ధర్మవృత్ అనే మహర్షి చెప్తున్నారు. రామ, ఇది సర్వకాలములందు ఒకే విధముగా ఉండే పంచ అప్సర సరస్సు అనే పేరు గల సరస్సు. ఇది మాండకర్ణి అనే ముని తపస్సు చేత నిర్మించబడింది. మహాముని అయిన ఆ మాండకర్ణి వాయువును మాత్రమే భక్షించుచు జలములో నివసించుచు పదివేల సంవత్సరములు తీవ్రమైన తపస్సు చేశాను. అప్పుడు అగ్ని మొదలైన దేవతలందరూ భయపడిన వారై ఒక్కచోట కలిసి ఒకరితో ఒకరు ఇట్లు అనుకొనిరి, ఈ ముని ఎవరో మనలో ఒకరి స్థానమును పొందవలనని కోరుచున్నాడు. ఈ విధముగా ఆ దేవతలందరూ మనస్సులో దిగులు చెందిరి. తరువాత దేవతలందరూ కలిసి మెరుపు వలె తళుక్కుమనుచున్న శరీర కాంతి గల ఐదుగురు ప్రధానులైన అప్సర స్త్రీలను ఆ ముని తపస్సుకు విఘ్నము చేయుటకై నియమించిరి. ఆ అప్సర స్త్రీలు దేవతల కార్యము సిద్ధించుటకై మంచి చెడ్డల వివేకము గల ఆ మునిని మన్మధునికి వశుడగునట్లు చేసిరి. ఆ ఐదుగురు అప్సరసలు ఆ మునికి భార్యలైరి. ఆ ముని వారి కొరకై ఈ సరస్సులో పైకి కనబడకుండా ఉండునట్లు గృహములు నిర్మించెను. ఆ ఐదుగురు అప్సరసలు సుఖముగా నివసించుచు తపోబలము చేత యవ్వనమును సంపాదించుకొన్న ఆ మునిని ఆనందింపజేయుచున్నారు. ఆ అప్సరసలు క్రీడించుచుండుటచే ఈ వాద్యధ్వని అలంకారముల ధ్వనితో కలిసి మనోహరమైన గీత ధ్వని ఇక్కడ వినబడుతున్నది. పవిత్రమైన మనస్సు గల ఆ మునీశ్వరుని మాటలు విని మహాయశస్శాలి అయిన రాముడు లక్ష్మణుడు కూడా ఇది చాలా ఆశ్చర్యకరముగానున్నది అని పలికిరి. ఆ ముని ఆ విధముగా చెప్పుచుండగానే రాముడు ఒక ఆశ్రమ మండలమును చూచెను. సాధారణంగా ఆశ్రమం అంటే ఒక్కళ్ళు ఉండేది కాదు. ఆశ్రమ మండలం అంటే అనేక ఆశ్రమాలు కలిసిన ఒక ఒక సమూహం అని అనుకోవాలి. అది కుశలతోనూ నార చీరలతోనూ వ్యాప్తమై ఉండేను. అంతటా బ్రహ్మవర్చస్సుతో వెలుగొందుచుండెను. రాముడు సీతాలక్ష్మణులతో ఆ ఆశ్రమంలోనికి ప్రవేశించి అక్కడ ఉన్న మునులందరూ పూజించుచుండగా నివసించెను. శ్రీరాముడు శోభాయుక్తమైన ఆ ఆశ్రమ మండలములో మహర్షులచే పూజించబడుతూ కొంతకాలము నివసించెను. తరువాత శ్రీరాముడు తాను అంతకుముందు ఏ మునుల సమీపమునందు పూర్వము నివసించెనో వారి ఆశ్రమములకు మరొక పర్యాయము వెళ్ళెను.
శ్రీరాముడు ఒక్కొక్క ఆశ్రమంలో సుమారు ఇంచుమించు పది మాసములు, ఒక ఆశ్రమంలో ఒక సంవత్సరము, ఒక ఆశ్రమములో నాలుగు మాసములు, ఒక ఆశ్రమములో ఐదు మాసములు, ఒక ఆశ్రమములో ఆరు మాసములు, ఒక ఆశ్రమములో ఒక మాసము కంటే ఎక్కువ కాలము, ఒక ఆశ్రమములో ఒకటిన్నర మాసములు, ఒక ఆశ్రమములో మూడు మాసములు, ఒక ఆశ్రమములో ఎనిమిది మాసములు సుఖముగా నివసించెను. శ్రీరాముడు ఆ విధముగా ఆశ్రమములలో ఆనందముతో నివసించుచుండగా పది సంవత్సరములు అనుకూలముగా గడిచిపోయినవి. శ్రీరాముడు సీతాసమేతుడై ఆయా ఆశ్రమములలో సంచరించి మరల సుతీక్ష్ణుని ఆశ్రమమునకు వచ్చెను. శ్రీరాముడు ఆ ఆశ్రమము చేరి మునులచే పూజింపబడిన వాడై అక్కడ కూడా కొంతకాలము నివసించెను. ఆశ్రమములో నివసించుతున్న శ్రీరాముడు ఒకనాడు ఆ సుతీక్ష్ణ మహాముని సమీపమునందు కూర్చుండి వినయపూర్వకముగా ఇట్లు పలికెను. మాహాత్మ్యము కలవాడు మునిశ్రేష్ఠుడు అయిన అగస్త్యుడు ఈ అరణ్యమునందే నివసించుతున్నాడని ఆయా కథలు చెప్పుతున్న వారి నుండి నేను అప్పుడప్పుడు వినుచున్నాను. ఆ అరణ్యము అతి విశాలమైన దగుట చేత ఆ ప్రదేశమేమిదో నాకు తెలియలేదు. మహాబుద్ధిమంతుడైన ఆ మహర్షి పవిత్రమైన ఆశ్రమము ఎక్కడ ఉన్నది? నీవు అనుగ్రహించినట్లయితే తమ్మునితోనూ సీతతోనూ కలిసి ఆ అగస్త్య మహామునికి నమస్కరించుటకు అక్కడికి వెళ్ళేదను. మునులలో శ్రేష్ఠుడైన ఆ అగస్త్యుని ఏనాడైనా స్వయముగా సేవించగలుగుదనా అని గొప్ప కోరిక నా హృదయంలో తిరుగాడుతున్నది. ఆ సుతీక్ష్ణముని శ్రీరాముని మాటలు విని సంతోషించి ఇట్లు పలికెను. రామా, నిన్ను సీతతోనూ లక్ష్మణునితోనూ కలిసి అగస్త్యుని వద్దకు వెళ్ళమని నేను కూడా చెప్పవలెనని అనుకొనుచుంటిని. దైవవశము చేత నీవే స్వయముగా ఈ విషయమును గూర్చి ముచ్చటించినావు. అగస్త్య మహాముని నివసించు ప్రదేశమును నీకు చెప్పెదను. ఈ ఆశ్రమము నుండి నాలుగు యోజనముల దూరము వెళ్ళుము. అక్కడ దక్షిణపు దిశయందు అగస్త్యుని సోదరుని గొప్ప శోభాయుక్తమైన ఆశ్రమము కనబడును. ఆ ఆశ్రమము ఎక్కువ మెట్టగా ఉన్న అరణ్య ప్రదేశములో ఉన్నది. ఆ ప్రదేశమునందు పిప్పలీవనము ఉండును. అనేక పుష్పములు ఫలములు ఉండును. రమ్యమైన ఆ ప్రదేశమునందు అనేక విధములైన పక్షులు ధ్వని చేయుచుండును.
అక్కడ నిర్మలమైన జలములతోనూ మంగళప్రదములైన హంస, కారండవ, చక్రవాది పక్షులతోనూ వ్యాప్తములైన అనేక విధములైన పద్మ సరస్సులు ఉన్నవి. నీవక్కడ ఒక రాత్రి ఉండి మరునాడు ఉదయమునే వెళ్ళుము. ఆ వృక్షముల గుంపుకు పక్కన దక్షిణం వైపు ప్రయాణము చేసి ఒక యోజనము దూరము వెళ్ళినచో అక్కడ అగస్త్యుని ఆశ్రమము ఉన్నది. సుందరమైన ఆ ప్రదేశము చుట్టూ అనేక వృక్షములున్నవి. ఎక్కువ వృక్షములతో నిండి ఉండుటచే ఆ ప్రదేశము చాలా రమ్యముగా ఉండును. రమ్యమైన ఆ వన ప్రదేశమునందు నీవు, సీత, లక్ష్మణుడు కూడా చాలా ఆనందముగా ఉండగలరు. ఆ అగస్త్య మహామునిని చూడవలెనని అభిప్రాయమున్నచో ఇప్పుడే బయలుదేరుటకు నిశ్చయించుకొనుము. శ్రీరాముడు ఆ ముని మాటలు విని లక్ష్మణ సహితుడై అతనికి నమస్కరించెను. తరువాత తన తమ్మునితోనూ సీతతోనూ కలిసి అగస్త్యుని ఆశ్రమమునకు బయలుదేరెను. శ్రీరాముడు సుందరములైన వనములను, మేఘములతో సమానములైన పర్వతములను, సరస్సులను, మార్గమునందు ప్రవహించుచున్న నదులను చూచుచు సుతీక్ష్ణుడు చెప్పిన మార్గమునందు సుఖముగా ప్రయాణము చేసి చాలా సంతోషించుచు లక్ష్మణునితో ఇట్లు పలికెను. మహాత్ముడు, పుణ్యకర్మలను ఆచరించిన వాడు అయిన అగస్త్య భ్రాత ఆశ్రమము ఇదే అయి ఉండును. అగస్త్యుడి యొక్క తమ్ముడు. నిశ్చయము ఫలభారము చేతను పుష్పభారము చేతను వంగిన ఈ వనమునకు సంబంధించిన వేల కొలది వృక్షములు మార్గములో నాకు కనబడుచుండుటను బట్టి ఇది తప్పక అగస్త్య భ్రాత ఆశ్రమమే అయి ఉండును. ఈ వనము నుండి పండిన పిప్పళ్ళ యొక్క వెగటైన వాసన హఠాత్తుగా గాలిచే ఎగరగొట్టబడి వచ్చుతున్నది. అక్కడక్కడా ప్రోగులుగా పెట్టిన కర్రలు కనబడుతున్నవి. మార్గమునందు త్రుంచబడి ఆకుపచ్చగా వైఢూర్య మాణిక్యముల వలె ఉన్న దర్భలు కనబడుతున్నవి. ఆశ్రమములోని అగ్ని నుండి బయలుదేరిన ధూమపు అగ్రభాగము ఇదిగో వనమధ్యమునందు కనబడుతున్నది. ఇది నల్లని మేఘము చివరి భాగము వలె ఉన్నది. ద్విజులు పవిత్రములైన తీర్థములలో స్నానము చేసి తాము స్వయముగా కోసుకొని వచ్చిన పుష్పాలను దేవతలకు సమర్పించుతున్నారు, పూజించుతున్నారు. అందువలన ఇదే సుతీక్ష్ణ మహర్షి చెప్పిన అగస్త్యుని సోదరుని ఆశ్రమమై ఉండును. అగస్త్యుడు లోకులకు హితము కోరుతూ తపస్సు చేత మృత్యుదేవతను నిగ్రహించి ఈ దక్షిణ దిక్కు మునులకు నివాసయోగ్యమగునట్లు చేసెను. అతడి సోదరుడైన మునీశ్వరుని ఆశ్రమం ఇదే అయి ఉండును.
ఒకానొకప్పుడు ఈ ప్రాంతమునందు క్రూరులైన వాతాపి, ఇల్వలుడు అనే సోదరులైన బలవంతులకు రాక్షసులు ఉండేవారట. వాళ్ళు బ్రాహ్మణులను చంపుతుండేవారు. ఇల్వలుడు బ్రాహ్మణ రూపము ధరించి నిర్దుష్టమైన భాషలో మాట్లాడుతూ జాలి లేనివాడై బ్రాహ్మణులను శ్రాద్ధమునకు భోక్తలుగా ఆహ్వానించెడివాడు. గొర్రె రూపములో ఉన్న సోదరుడైన వాతాపిని వండి శ్రాద్ధకల్పమునందు చెప్పిన విధి ప్రకారము ఆ బ్రాహ్మణులకు భోజనం పెట్టెడివాడు. ఆ బ్రాహ్మణులు భుజించిన పిమ్మట ఇల్వలుడు బిగ్గరగా అరచుచూ వాతాపి బయటకు రమ్ము అని తన సోదరుని పిలుచుచుండెడివాడు. పిమ్మట వాతాపి సోదరుని మాట విని గొర్రెవలే అరచుచు బ్రాహ్మణుల శరీరములను చీల్చుకొని బయటకు వచ్చేడివాడు. ఆ రాక్షసులిద్దరూ కలిసి ఈ విధముగా నిత్యము చేయుచు మాంసము కొరకు వేల కొలది బ్రాహ్మణులను చంపి తినివేసిరి. అప్పుడు దేవతలు ప్రార్థించగా అగస్త్య మహర్షి శ్రాద్ధములో ఆ మహాసురుణ్ణి తిని జీర్ణము చేసుకున్నాడు. పిమ్మట ఇల్వలుడు శ్రాద్ధము సంపన్నమైనది కదా అని అగస్త్యుని ప్రశ్నించి అతనికి ఉత్తరాపోసనము వడ్డించి వాతాపి బయటకు రమ్ము అని సోదరుని పిలిచెను. అప్పుడు బుద్ధిశాలి మునిశ్రేష్ఠుడు అయిన అగస్త్యుడు ఈ విధముగా తన సోదరుని పిలుచుతున్న క్రూరుడైన ఆ ఇల్వలుని చూచి నవ్వుచూ ఇట్లు పలికెను. మేషరూపమును ధరించిన రాక్షసుడైన నీ సోదరుణ్ణి నేను జీర్ణము చేసుకున్నాను. ఈత అతడు యమలోకమునకు వెళ్ళిపోయినాడు. ఇంకా పైకి వచ్చే శక్తి వానికెక్కడిది? అగస్త్యుడు చెప్పిన మాటలు విని ఇల్వలుడు తన సోదరుడు మరణించినట్లు తెలుసుకొని కోపముతో ఆ మహర్షి మీదకు వెళ్ళెను. ఆ రాక్షసుడు మునులలో శ్రేష్ఠుడైన ఆ అగస్త్యుని మీదకి దుమికెను. అప్పుడు ప్రజ్వలించుతున్న తేజస్సు గల ఆ మహాముని అగ్ని తుల్యమైన నేత్రముతో కాల్చివేయగా ఆ రాక్షసుడు మరణించెను. ఋషుల మీద దయచేతను ఈ చేయ శక్యము కాని పనిచేసిన అగస్త్యుని సోదరుని ఆశ్రమం ఇదే. ఇది తటాకములతోనూ వనములతోనూ శోభించుతున్నది. రాముడు లక్ష్మణునితో ఇట్లు అగస్త్యుని కథ చెప్పుచుండగా సూర్యుడు అస్తమించెను. సంధ్యాకాలము వచ్చెను. లక్ష్మణ సమేతుడైన శ్రీరాముడు సాయం సంధ్యను యథావిధిగా ఉపాసించి ఆ ఆశ్రమంలోనికి ప్రవేశించి ఆ ఋషీశ్వరునికి అభివాదనము చేసెను. అగస్త్య భ్రాత అయిన ఆ ముని రాముని గౌరవ పురస్సరముగా ఆహ్వానించెను. శ్రీరాముడు మూలములు ఫలములు భుజించి ఆ రాత్రి అక్కడనే గడిపెను. ఆ రాత్రి గడిచి సూర్యుడు ప్రకాశించుచుండగా శ్రీరాముడు అగస్త్య సోదరుడైన ఆ ముని అనుమతిని తీసుకొనెను. మహర్షి, రాత్రి నీ ఆశ్రమంలో సుఖముగా నివసించినాము. నీకు అభివాదనము చేసి నీ అనుమతిని కోరుచున్నాము. నీకు పూజ్యుడు అన్నగారు అయిన అగస్త్య మహర్షిని చూచుటకు వెళ్ళెదము. అట్లే వెళ్ళుము అని ఆ ముని పలుకగా శ్రీరాముడు ఆ వనమును చూచుచూ సుతీక్ష్ణుడు చెప్పిన మార్గమును అనుసరించి వెళ్ళెను. ఆ వనమునందు నెవరు ధాన్యములు, పనస వృక్షములు, తాటి చెట్లు, తినాసపు చెట్లు, పొగడ చెట్లు, చండ్ర చెట్లు, కానుగ చెట్లు, ఇప్ప చెట్లు, మారేడు చెట్లు, తిమ్మికి చెట్లు చూశాను. అక్కడ వందల కొలది పుష్పించిన అడవి చెట్లు కనబడెను. పుష్పించిన అగ్రభాగములు కల లతలు ఆ చెట్లను చుట్టుకొని ఉండెను. వాటిని ఏనుగులు తొండములతో మర్దించుచుండెను. వాటి కొమ్మలపై కోతులు కూర్చుండెను. వందల కొలది పక్షుల గుంపులు మదించి ఆ చెట్లపై ధ్వని చేయుచుండెను. పిమ్మట శ్రీరాముడు తన వెనకనే వచ్చుతున్న లక్ష్మణునితో ఇట్లు పలికెను. ఇక్కడ చెట్ల ఆకులు చక్కగా నిగనిగలాడుతున్నవి. మృగములు పక్షులు కూడా పరస్పర స్నేహభావముతో ఉన్నవి. దీనిని బట్టి పరిశుద్ధమైన మనస్సు గల అగస్త్య మహాముని ఆశ్రమము దగ్గరనే ఉన్నదని తోచుచున్నది. వింధ్య పర్వతమును పైకి ఎగరకుండా ఆపుట చేత ఈ మహాముని లోకములో అగస్త్యుడు అని ప్రసిద్ధిగాంచినాడు. అట్టి మహాముని ఆశ్రమము అదుగో కనబడుచున్నది. ఇది అలసిన వారి అలసటను తొలగించును. ఈ ఆశ్రమమునకు దగ్గర ఉన్న వనము అధికమైన ధూమము చేత వ్యాకులముగా ఉన్నది. నారచీరల పంక్తుల చేత అలంకరించినట్లున్నది. ఇక్కడ ఉన్న మృగములు గుంపులు గుంపులుగా ప్రశాంతముగా ఉన్నవి. అనేక పక్షులు ధ్వని చేయుచున్నవి. ఈ అగస్త్య మహర్షి ప్రభావము వలన రాక్షసులు ఈ దిక్ దక్షిణ దిక్కు వైపు భయపడుచూ చూచుచుందురు. ఇక్కడ నివసించుటకు సాహసించరు. అట్టి మహాత్ముని ఆశ్రమము ఇదే. పుణ్యాత్ముడైన ఈ అగస్త్యముని నివసించుతున్నప్పటి నుండి ఈ దక్షిణ దిగ్దేశమునందున్న రాక్షసులు వైరమును విడచి ప్రశాంతముగా ఉన్నారు. మంచి సామర్థ్యము గల ఈ దక్షిణ దిక్కు పూజ్యుడైన ఈ అగస్త్య మహాముని పేరుతో మూడు లోకములలోనూ ప్రసిద్ధి పొందినది. క్రూరులకు ఎదిరింప శక్యము కానిదైనది.
లోకములో ప్రసిద్ధమైన పనులు చేసినవాడు, దీర్ఘాయుర్దాయవంతుడు అయిన అగస్త్య మహాముని ఆశ్రమము ఇదే. ఒకప్పుడు పర్వతశ్రేష్టమైన వింధ్యము సూర్యుని మార్గము అడ్డుకొనుటకై పెరుగుట ప్రారంభించినది. ఈ మహాముని ఆజ్ఞాపించగానే పెరగకుండా ఆగిపోయినది. ఈ అగస్త్య మహాముని జనులచే పూజింపబడినవాడు, సత్పురుషుడు, సత్పురుషులకు హితము చేయుటయందు ఆసక్తి కలవాడు. మనము ఆయన వద్దకు వెళ్ళినప్పుడు మనకు శ్రేయస్సు కలిగించగలడు. నేను మహాముని అయిన అగస్త్యుని సేవించుతూ మిగిలిన వనవాస కాలమును ఇక్కడనే గడిపెదను. దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు ఈ ఆశ్రమమునకు వచ్చి నియమానుసారము ఆహారము భుజించుతూ ఈ అగస్త్య మహామునిని సేవించుచుందురు. అసత్యము పలికేవాడు కానీ, క్రూరుడు కానీ, వంచకుడు కానీ, మానవులను హింసించేవాడు కానీ, స్వేచ్ఛగా ప్రవర్తించేవాడు కానీ ఈ ఆశ్రమంలో జీవించజాలడు. ఈ మహాముని ప్రభావము అటువంటిది. దేవతలు, యక్షులు, నాగులు, పర్షులు కూడా నియమపూర్వకముగా ఆహారమును భుజించుతూ ధర్మారాధన తత్పరులై ఇచ్చట నివసించుచుందురు. ఇచ్చటి మహాత్ములైన మహర్షులు ఈ ఆశ్రమములో తపస్సిద్ధి సంపాదించుకొని తమ పార్థివ దేహములు విడిచి నూతనములైన దేహములు ధరించి సూర్యుడి వలె ప్రకాశించుతున్న విమానములెక్కి స్వర్గమునకు వెళ్ళిరి. ఈ ఆశ్రమంలో నివసించే పుణ్యాత్ములు దేవతలను ఆరాధించినచో వారికి దేవతలు యక్షత్వమును, దేవత్వమును, అనేక విధములైన రాజ్యములను ప్రసాదించుచుందురు. లక్ష్మణ, ఆశ్రమము చేరినాము, నీవు ముందు ప్రవేశించి నేను సీత వచ్చినామని అగస్త్య మహర్షికి తెలుపుము. శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండలోని పదకొండవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.